హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ 45. మనకు వచ్చేసరికి షాప్ ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేస్తే రైట్ సైడ్ కిందే మీకు షాప్ ఉంటుందన్నమాట. అండ్ క్రిస్టమస్ సందర్భంగా అన్నీ కూడా మీకు వచ్చేసరికి free shipping and single dress all over India మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తామండి. కంప్లీట్గా పార్టీ వేర్ డిజైన్స్ అయితే పార్టీ వేర్లో కూడా మనకు వచ్చేసరికి ఇంకా కంప్లీట్ హెవీ అనమాట. అంటే ఏంటంటే మొన్నటి వరకు మనము హెవీ పార్టీ వేర్స్ చూసాము. అండ్ ఈ డిజైన్స్ అన్నీ అంతకన్నా ఇంకా హెవీగా అయితే ఉంటాయి, కానీ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. అండ్ మీకు వచ్చేసరికి సింగిల్ కూడా తీసుకునే అవకాశం ఉంది. సింగిల్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఫోన్ నెంబర్ మీకు స్క్రోల్ చేస్తున్నాను, అలానే షాప్ నెంబర్ కూడా మీకు స్క్రోల్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అలానే కొన్ని డిజైన్స్ నేను మీకు ముందుగా కూడా షేర్ చేశాను. విత్ దుపట్టా డిజైన్స్ ఉన్నాయి. అలానే మనకి ఆర్గంజా డిజిటల్ దుపట్టా ఉన్నటువంటి మనకి బ్లాక్ ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి కస్టమైజేషన్ హెవీ కలనేతలో పట్టు ఫ్రాక్స్ ఉన్నాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. వీడియోలో కూడా వెళ్ళిపోదాము.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. క్రిస్మస్ న్యూ ఇయర్ చాలా దగ్గరలో ఉంది. వాళ్ళందరి కోసం స్పెషల్ ఐటమ్ తెప్పించామండి. అసలు మిస్ చేయొద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్లోగా చూడండి వీడియో, ఎందుకంటే మంచి మంచి పార్టీ వేర్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. అన్ని ఫ్రీ షిప్పింగ్ తోనే వస్తాయండి మీకు. మన కస్టమర్స్, మన యూజర్స్ కోసం ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాం మీకు. ఇది మిస్ చేసుకోమాకండి. అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. షాప్ నెంబర్ 45 తో వస్తుంది. చూడండి, మీకు ఇట్లా ఫ్లోరల్ తో ప్యూర్ జార్జెట్ అండి. ఇది మీకు ఒరిజినల్ జార్జెట్ తో వస్తుంది. కిందంతా హెవీ వర్క్ వస్తుంది మీకు. ఫ్రంట్ చూసారు కదా, ఇలా డిఫరెంట్ గా వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ గా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. బెల్ట్ కూడా వస్తుంది మీకు. ఇది చూడండి, మీకు ఇట్లా డిఫరెంట్ బెల్ట్ వస్తుంది మీకు. నెంబర్ 1 ఐటమ్ అండి మీకు. ఇందులో ఎం సైజ్ నుంచి XXL size దాకా ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం 1090 రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. 1090 రూపీస్ ఓన్లీ, 1090 రూపాయలు మాత్రమేనండి. మంచి ఆఫర్ తో ఉంది. ఇది బయట వచ్చేసి మీకు 25 దాకా అమ్ముతున్నారు. కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో మీ అందరి కోసం కేవలం 1090 రూపాయలు మాత్రమేనండి. మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది మీకు ఒకసారి స్టైలిష్ గా చూడండి. నెక్ దగ్గర ఎంత డిఫరెంట్ గా వర్క్ వస్తుందండి మీకు. మొత్తం హెవీ. ఈ స్టిచ్చింగ్ కూడా చూడండి, మీకు చాలా బాగుంటుంది. కొన్ని హ్యాండ్స్ దగ్గర చూడండి, ఇట్లా డిఫరెంట్ ఇట్లా మీకు ఇలా వస్తుంది మీకు. ఇక్కడ ట్రెడ్స్ కూడా వస్తాయి మీకు. మంచి ట్రెడ్స్ తో వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం 1090 రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇందులో మీకు M size, L size, XL, XXL మీకు చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేసి కేవలం 1090 రూపాయలు మాత్రమేనండి. విత్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది ప్యూర్ జార్జెట్ తో వస్తుంది.
ప్యూర్ జార్జెట్లో మీకు అసలైన పార్టీ వేర్ ఐటమ్ అంటే ఇట్లా ఉంటుంది, అలా టైప్ ఉంటుందండి మీకు. చూసారు కదా ఎంత హెవీ జార్జెట్లో మీకు హ్యాండ్స్ కాడ కానీ నెక్ కాడ కానీ మీకు కింద బోర్డర్ కూడా చూడండి సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది మీకు ఇది. ఫుల్ దీనికి స్పెషల్ కూడా వస్తుందండి. ఇట్లా ప్యూర్ ఆర్గంజా చున్నీ వస్తుంది మీకు. ఇగో చున్నీ చూడండి, ఫుల్ ఆర్గంజా చున్నీతో వస్తుంది. ఇంత డిఫరెంట్ చున్నీ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్తో వస్తుందండి. మంచి ప్రైస్లో వస్తుంది మీకు. కేవలం 1090 రూపాయలు, 1090కి with free shipping all over India. ఇండియాలో మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇందులో మీకు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎం సైజ్ కాడి నుంచి XXL size దాకా. ఇంత హెవీ పార్టీ వేర్స్ ఇంత తక్కువ ప్రైస్లో అస్సలు రావండి మీకు. సూపర్గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. చున్నీ కానీ టాప్ కానీ మోడల్ కానీ చాలా చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉన్నాయి. అందుకే మీకు ఎక్కడ స్కిప్ చేయొద్దని చెప్తుంది మీకు. ఇలాంటి ఐటమ్స్ మీకు చాలా రేరుగా వస్తుంటాయి. కేవలం 1090 రూపాయలు మాత్రమేనండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్లోనే యాంటిక్ సిల్వర్ వర్క్తో వస్తుందండి. చూడండి సేమ్ అలాగే ఉంటుంది ఇందాక చూపించిన మోడల్ లాగే. ఇగో మీకు బ్యాక్ సైడ్ చూడండి, ఇట్లా బ్యాక్ సైడ్ ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు మీకు. లేదు మనకి ఇట్లా కావాలంటే కొన్ని ఇలా టైట్ చేసుకోవచ్చు. అంత బాగుంటుంది మోడల్. అది కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్ అన్ని, అందుకే చెప్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇక చూసారు కదా, ఇట్లా డిఫరెంట్గా వస్తుంది మొత్తం మీకు. ఇది చాలా చాలా యూజ్ఫుల్ ఐటమ్ అండి. ఇందులో కూడా మీకు M size, L size, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. చాలా చాలా యూజ్ ఐటమ్ అండి. కేవలం 1090 రూపాయలండి. మంచి ప్రైస్తో వస్తుంది మీకు. ఇంత heavy party wear item free షిప్పింగ్తో వస్తుంది. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నెక్ దగ్గర కూడా మీకు డిఫరెంట్గా వస్తుంది, మీకు మోడల్ బాగుంటుంది. నెక్ దగ్గర చూడండి, ఇట్లా డిఫరెంట్ నెక్ వస్తుంది, లోపల లైనింగ్తో వస్తుంది. ఇక్కడ చూడండి ఇట్లా బెల్ట్ లాగా డిఫరెంట్గా ఇస్తాడండి. కేవలం 1090 రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. వచ్చేసి మీకు ఆలియా కట్లోనే ఫుల్ పార్టీ వేర్ అండి మీకు. ఇదంతా ఒరిజినల్ థ్రెడ్ వర్క్ అండి మీకు. ప్యూర్ కాటన్ అనమాట. చాలా చాలా హెవీ కాటన్ వస్తుంది మీకు. ఇది ఎక్సలెంట్ కాటన్ వస్తుంది. ఇదిగోండి ప్యాంట్ కూడా మీకు ఒరిజినల్ సబ్రియాన్ క్లాత్ వస్తుందండి. ఇగో ప్యాంట్ కూడా మీకు వర్క్ వస్తుంది, యాంకిల్ లెంత్ ప్యాంట్ వస్తుంది మీకు. దీనికి వచ్చేసి మీకు ప్యూర్ షిఫాన్ చున్నీ అండి. చాలా బాగుంటుంది చున్నీ కూడా మీకు ఒరిజినల్ షిఫాన్ చున్నీ వస్తుంది. చూసారు కదా, మీకు ఒకసారి క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. క్యాట్లాగ్ ఎలా వస్తుంది ఏంటని కూడా చూపిస్తాను మీకు. ఇది ఒకసారి చున్నీ చూడండి, మీకు చాలా బాగుంటుంది చున్నీ వచ్చేసి మీకు. ఇది ఇగో చూడండి ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. ఇది ఒకసారి క్యాట్లాగ్ చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి క్యాట్లాగ్ సూపర్గా ఉంటుందండి. క్యాట్లాగ్ వచ్చేసి కలర్స్ కూడా అంత ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి మీకు. ఇగో చూడండి ఇదో కలర్ వస్తుంది మీకు, మంచి వైలెట్ కలర్. ఇంతవరకు ఈ కలర్ రాలేదండి, చాలా బాగుంటుంది వైలెట్ కలర్ మీకు. ఇది ఇలా మీకు 3 కలర్స్ కాంబినేషన్స్ వస్తుందండి. ఓన్లీ XXL size అండి ఇది. ఓన్లీ XXL సైజే వస్తుంది. 999 రూపాయలు మాత్రమే పడుతుంది. With all over India free షిప్పింగ్తో వస్తుంది మీకు. డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూడండి మీకు. ఇలాంటి మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. 3 పీస్ సెట్ మీకు ఇంత హెవీ కాటన్ చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. క్వాలిటీ మీ దగ్గరికి వస్తే మీకు ఐడియా వస్తుంది అన్న మంచి క్వాలిటీ ఇచ్చామని అంటారు.
ఇది వచ్చేసి మనకి ఓన్లీ XXL size అండి. చాలా చాలా రేర్గా వచ్చే XXL సైజులో మీకు ఇంత హెవీ పార్టీ వేర్ వస్తుందండి. కేవలం కేవలం 999 రూపాయలకి మీకు విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. దీని చున్నీ చూడండి, మీకు ఎలా ఉంటుందో. మీకు డిఫరెంట్ చున్నీ వస్తుంది. చూసారు కదా చున్నీ ఎలా వస్తుంది మీకు. ఎక్సలెంట్ పీస్ అండి. ఇంత తక్కువ ప్రైస్కి XXL size అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. ఇది సూపర్ జార్జెట్ పార్టీ వేర్ అండి. దీంట్లో మీకు కలర్స్ కూడా ఉన్నాయి, మీకు కలర్స్ కూడా చూపిస్తాను. సూపర్ కలర్స్ వస్తాయండి. ఇది చూడండి, మీకు వైన్ కలర్ ఒకటి వస్తుంది, మీకు డార్క్ వైన్ అండి. ఇట్లా డిఫరెంట్ టూ కలర్స్ వైన్స్ ఉన్నాయి మీకు. చూసుకోండి, ఇదో కలర్ వస్తుంది, ఇదో కలర్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ స్టైల్ అండి. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. వచ్చేసి మనకి ప్యూర్ వస్తుందండి. ప్యూర్ కస్టమైజ్డ్ ఫ్రాక్ వస్తుంది మీకు. ఎక్సలెంట్గా ఉంటుంది ప్యాటర్న్ అయితే మీకు. హ్యాండ్స్ కూడా మీకు ఇట్లా 3/4 హ్యాండ్స్తో వస్తుంది. ఫస్ట్ మీరు క్వాలిటీ చూసుకోండి, నెంబర్ 1 ఉంటుందండి. ఒరిజినల్ క్లాత్ వస్తుంది మీకు. కింద బోర్డర్ చూడండి, ఏదైతే బోర్డర్ వస్తుందో పైన నెక్ దగ్గర మీకు అదే బోర్డర్ వస్తుంది. కలర్స్ అయితే మీకు సూపర్గా ఉంటాయి. మీకు బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఇవ్వలేదండి, ఫుల్ ఇట్లా జకాట్ బోర్డర్తో ఇస్తాడు మీకు మొత్తం. మీకు ఇది వచ్చేసి మీకు ఒరిజినల్ గాయత్రి బ్రాండ్ వస్తుందండి, మంచి బ్రాండ్ ఇది. ఇదిగోండి, దాంట్లో వచ్చేసి కలర్స్ చూడండి, మీకు డార్క్ మ్యాచింగ్స్ మొత్తం వచ్చినాయండి, డార్క్ మ్యాచింగ్స్ వచ్చినాయండి. మీకు ఇవి కలర్స్ ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది కింద బోర్డర్ ఏముంది ఏంటి అనేది. సార్ బోర్డర్స్ చూసుకోండి, మీకు ఎక్సలెంట్గా ఉన్నాయి పీసెస్ అయితే మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 999 రూపాయలకి త్రూఅవుట్ ఇండియా మొత్తం ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది మీకు. ఇది చూసుకోండి, 3 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి, షిప్పింగ్ ఫ్రీ వస్తుందండి. మనకి ప్యూర్ జార్జెట్ లో ఇప్పుడు కొత్తగా వస్తుందండి, వెల్వెట్ మ్యాచింగ్ అంటారు దీన్ని. సూపర్ గా ఉంటుంది వెల్వెట్ మ్యాచింగ్ తో మీకు. ఒరిజినల్ జార్జెట్ అండి. ఈ ఫెస్టివల్ కి మీకు ఎంత లుక్ వస్తే అంత లుక్ వస్తుందండి. దీనికి స్పెషల్ గా చున్నీస్ కూడా తయారు చేస్తున్నారు మీకు. ఇలాంటి చున్నీస్ తీసుకోండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది చున్నీస్ మీకు ఇది. కానీ ఈ చున్నీ మనం సపరేట్ తీసుకోవాలి. ఇలాంటి చున్నీస్ బాగా వాడుతున్నారని మీకు జస్ట్ శాంపిల్ చూపించడానికి ఈ చున్నీ తీస్తున్నాను మీకు. ఇది చాలా బాగుంటుంది. ఇట్లా డిజైనర్ చున్నీస్ వాడుతున్నారు, ఇట్లా డిఫరెంట్ చున్నీస్ వాడుతున్నారు మీకు. ఓన్లీ ఇది వచ్చేసి సపరేట్ అండి, మీకు చున్నీ సపరేట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది ఇట్లా కాంబినేషన్స్ మీకు. ఇది ఇప్పుడు బాగా వస్తుంది ఇలాంటి చున్నీస్ మీకు. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ జార్జెట్లో మీకు ఇట్లా బ్రాసో అండి, ప్యూర్ బ్రాసో వస్తుంది మీకు. లాంగ్ ఫ్రాక్ వస్తుంది, మంచి డార్క్ ఎల్లో కలర్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఎం సైజ్ నుంచి XXL size దాకా ఉందండి. చాలా మంచి ప్యాటర్న్ మీకు ఇది. ఒకసారి చూడండి ఎట్లా వస్తుంది మీకు. క్యాటలాగ్లో వేసుకుంటే ఎలా ఉంటుంది ఏందో, డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో కూడా చాలా చాలా రిచ్గా ఉంటుంది మీకు ఇది. మంచి బ్రాసో అండి, ప్యూర్ బ్రాసో అండ్ జార్జెట్లో వస్తుంది. కేవలం 850 రూపాయలకి మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కేవలం 850 రూపాయలండి. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. M to XXL size 850 రూపాయలు మాత్రమేనండి.